హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో అయితే కమ్మ కమ్మని గోంగూర రోటి పచ్చడి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేనైతే మా ఖమ్మం స్టైల్లో చేశాను, మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే 3 కట్టల గోంగూరనైతే నీట్గా కడిగేసి పెట్టేసుకుందాం. మీరు ఎంత కారం తింటారో దానికి గోంగూర తగ్గట్టు పచ్చిమిర్చి, నేనైతే ఎక్కువనే తింటాము కారం, యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుందాం. వేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాతకి ఆయిల్ వేసుకోండి. అమ్మట వేసుకోవద్దు, ఆయిల్ వేసుకోకుండా పచ్చిమిర్చి వాటర్ అంతా పోయినాక అప్పుడు ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకుందాం. గ్యాసు సిమ్లో పెట్టేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుందాం. సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి మాత్రం. అలాగే ఒక స్పూన్నర వరకు ధనియాలను, పచ్చి ధనియాలను యాడ్ చేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక అర స్పూను మెంతులను కూడా వేసుకోండి. పచ్చడి కదా మనకు బాగుంటుంది టేస్టు. ధనియాలు, మెంతులు ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చితో పాటు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసుకుంటే మాడిపోతాయి. మాడుకోకుండా మనకు మంచిగా గ్యాస్ చిన్నగా పెట్టేసుకొని ఫ్రై అయిన తర్వాతకి అవిని తీసేసుకుందాం. తీసేసుకొని అన్నిటిని గిన్నెలో వేసేసుకున్న తర్వాతకి మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, గోంగూరను కూడా మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా ఈ కడాయిలో వేసేసుకుందాం. కడిగి పెట్టిన గోంగూరను కూడా వేసేసుకొని ఆయిల్ వేసాం కదా, మంచిగా వాటర్ ఏం అవసరం లేదు మనకు, మాడకుండా ఆయిల్ అయితే ఫస్ట్ కడాయిలో కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఏం మాడదు మనకు. ఈ పచ్చడి చేసినప్పుడు ఒక ముద్ద ఎక్కువ తింటారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది గోంగూర పచ్చడి అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మనము అలా వాటర్ ఏం లేకుండా గోంగూర మొత్తం ఉడికిపోయింది. గోంగూర మొత్తం ఉడికిపోయిన తర్వాతకి మనం ముందు వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని మిక్సీ గిన్నెలకి అయితే మిక్సీ గిన్నెలో పట్టుకుంటున్నాం. మన దగ్గర ఉంటే రోట్లో కూడా మంచిగా దంచుకుంటే ఇంకా బాగుంటుంది. మన దగ్గర నేను మిక్సీలోనే వేసి పడుతున్నాను. అవి పచ్చిమిర్చి ఒక స్పూను, ఉప్పు, అలాగే వెల్లుల్లిని కూడా వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాతకి మనము ఉడకపెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అలా బాగా మెత్తగా కాకుండా కొంచెం గరుగ్గానే పట్టుకోండి. ఆ తర్వాత మనం తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి శనగపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, ఒక స్పూను జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను ఆవాలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఫ్రై చేసుకొని ఎండుమిర్చి ఒకటి రెండు వేసేసుకొని అవిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాతకి లాస్ట్లో మనం కరివేపాకుని యాడ్ చేసుకుందాం. ఇవంతా ఫ్రై అయిన తర్వాతకి ఒక గుప్పెడు కరివేపాకును మంచిగా వేసేసుకొని మనము నూరు పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకోవడమే పోపుని. ఎంత కమ్మగా ఉందంటే ఫ్రెండ్స్ అంత బాగుంటుంది ఈ రోటి పచ్చడి. తింటుంటే తినాలనిపిస్తుంది, ఎవరికైనా నచ్చుతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత బాగుందో ఒక్కసారి ఇలాగనే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే పెద్ద సైజు ఆనియన్ కూడా పెద్ద పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకొని అవిని కూడా వేసేసుకోండి. అన్నంలో తింటూ ఉంటే బాగుంటుంది టేస్టు. అంతే, మన కమ్మ కమ్మని రోటి పచ్చడి, గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఖమ్మం స్టైల్లో నేను చేసాను, మీరు కూడా ఒక్కసారి చేసేయండి, ఇదే స్టైల్లో చేసేయండి ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా గోంగూర రోటి పచ్చడి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో మంచిగా ఒక స్పూను గోంగూర రోటి పచ్చడి వేసేసుకొని తింటూ ఉంటే ఎంత బాగుందో ఫ్రెండ్స్. మేమైతే వారానికి ఒక్కసారైనా మా ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది రోటి పచ్చడి. ఇంతకుముందు అయితే ఇంటికాడ ఉన్నప్పుడు, మనకు పల్లెటూరులో ఉన్నప్పుడు అయితే మిక్సీలో లేనప్పుడు మంచిగా రోట్లో నూరుకునే వాళ్ళం. ఇప్పుడైతే అంతా మిక్సీలో పట్టినా కూడా టేస్ట్ బాగుంటుంది. మనం మెత్తగా కాకుండా బరగ్గా పట్టుకోవాలి అంతే ఫ్రెండ్స్. బాయ్.